srikakulam జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన తుఫాన్ వ్యాను. ప్రమాదంలో నలుగురు మృతి, మరో నలుగురికి తీవ్ర గాయాలు. srikakulam జిల్లా కోటబొమ్మాలి మండలం ఎతురాలుపాడు జంక్షన్ వద్ద ప్రమాదం. శ్రీశైలం వెళ్తుండగా ఘటన. మృతులు మధ్యప్రదేశ్కు చెందిన వారిగా గుర్తింపు. క్షతగాత్రులను నర్సన్నపేట ప్రభుత్వాసుపత్రికి తరలింపు. srikakulam జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన తుఫాన్ వ్యాను. ప్రమాదంలో నలుగురు మృతి, మరో నలుగురికి తీవ్ర గాయాలు. srikakulam జిల్లా కోటబొమ్మాలి మండలం ఎతురాలుపాడు జంక్షన్ వద్ద ప్రమాదం. శ్రీశైలం వెళ్తుండగా ఘటన. మృతులు మధ్యప్రదేశ్కు చెందిన వారిగా గుర్తింపు. క్షతగాత్రులను నర్సన్నపేట ప్రభుత్వాసుపత్రికి తరలింపు.
srikakulam జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన తుఫాన్ వ్యాను. ప్రమాదంలో నలుగురు మృతి, మరో నలుగురికి తీవ్ర గాయాలు. srikakulam జిల్లా కోటబొమ్మాలి మండలం ఎతురాలపాడు జంక్షన్ వద్ద ప్రమాదం. శ్రీశైలం వెళ్తుండగా ఘటన. మృతులు మధ్యప్రదేశ్కు చెందిన వారిగా గుర్తింపు. క్షతగాత్రులను నర్సన్నపేట ప్రభుత్వాసుపత్రికి తరలింపు.